World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే contact Videsh Consults.
Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ life coach, writer and author Deepthi Janga గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే సురేఖ.
ఎలా ఉన్నారు మేడం?
చాలా బాగున్నాను. How are you?
I'm doing very good, thank you అండి. మేడం, ఇప్పుడు ఏమైపోయింది అంటే సంపాదన సరిపోవట్లేదు. మోరోవర్ ఏంటి అంటే ఈజీ ఎర్నింగ్కి బాగా అలవాటు పడిపోయారండి.
రైట్.
ఈజీ ఎర్నింగ్ కావాలి, త్వరగా పేరు రావాలి అనే ఉరుకుల పరుగుల జీవితం చాలా మందిలో మనం చూస్తూ ఉన్నాం.
రైట్.
ఈ థాట్స్ ఎలా చేంజ్ అవ్వాలి అంటారు? దీనివల్ల కొందరు క్రూయల్గా కూడా మారిపోతున్నారు, ఆలోచన విధానం కూడా మారిపోతుంది. ఈజీ మనీకి ఎప్పుడైతే అలవాటు పడిపోతున్నారో అక్కడ కొన్ని ఆలోచనలు కూడా రాంగ్ వే డీవియేట్ అవుతూ ఉన్నారు, తెలుసో తెలియకో.
రైట్. Absolutely.
సో అలాంటి వాటి నుంచి, అలాంటి వాటిని ఎలా హ్యాండిల్ చేయాలి, ఆ థాట్స్ వచ్చినప్పుడు ఎలా డీల్ చేయాలంటే ఏం చెప్తారండి?
ఫస్ట్ ఆఫ్ ఆల్, మనీ ఒక నెసెసిటీ లాగా మనం చూసినప్పుడు సురేఖ, దాన్ని రెస్పెక్ట్ చేస్తాం. మనం లక్ష్మీదేవి అని ఒక దేవతగా కొలుస్తున్నాం మనీని కదా.
నిజం.
అంటే ఏంటి, మన రూట్స్లో మనకి మనీ గురించి కరెక్ట్గా ఎడ్యుకేషన్ ఇచ్చారు. కానీ విత్ టైం ఏమైపోయింది అని అంటే, మనకి IT రావడం వల్ల, చిన్న ఏజ్లోనే ఎక్కువ మనీ చూడడం వల్ల, like for example I quote an example. మా ఫాదర్ ఒక 1 lakh ఇన్కమ్కి రావడానికి ఆయన he took 30-35 years of service. అయినా కూడా ఆయన ఇన్కమ్ ఒక 50,000 వరకు రాలేదు. బట్ నేను ఐటీలో జాయిన్ అయినప్పుడు నాకు ఒక 50,000 శాలరీ రావడానికి ఒక 3-4 ఇయర్స్ పట్టింది. సో 3-4 ఇయర్స్లో నేను 50,000 శాలరీని చూడగలిగాను. రైట్. సో ఏమవుతుందంటే మనీకి ఎక్స్పోజర్ ఎక్కువగా అయిపోయింది వితౌట్ స్ట్రగ్లింగ్. రైట్. స్ట్రగుల్ లేదు, I'm not saying దానికోసం కావాల్సిన ఎఫర్ట్ లేదు అనట్లేదు నేను. స్ట్రగుల్ లేదు. The struggle that my father had up till the age of 55 to see 50,000 as a salary, ఆ స్ట్రగుల్ నాకు లేదు.
struggle లేదు.
సో ఏమైపోయింది మనకి, సడన్గా పారాడైమ్ షిఫ్ట్ అయిపోయింది. ఆయన 50,000 ఏదైతే తన బ్యాంక్ అకౌంట్లో చూడడానికి పడ్డ శ్రమ కానీ, పెట్టిన ఎఫర్ట్ కానీ is nowhere comparable to the effort and struggle that I went through. For me it was like going with friends and నా ఉన్న స్కిల్ని వాడి ఇమీడియట్లీ మంత్ ఎండ్ అయ్యేసరికి 50,000 used to get credited and it was like wow, wow, what a feeling.
<laughs>
So money అనేది మనకి ఒక ఎక్సైట్మెంట్, ఒక హ్యాపీనెస్, ఒక అచీవ్మెంట్, ఒక ఫుల్ఫిల్మెంట్ ఇస్తుంది.
True.
That is what money is. Right. ఇది ఎప్పుడైతే మనం కరెక్ట్గా ఎఫర్ట్ పెట్టి దానికి కావాల్సిన శ్రమ పడి మనీ మన దగ్గరకు వస్తే we will value it. కానీ ఎప్పుడైతే మనీ తొందరగా వస్తుందో you will not start respecting it. Money ఎప్పుడైనా సరే మీరు దానికి కావాల్సిన ఎఫర్ట్ కానీ దానికి కావాల్సిన శ్రమ కానీ పడి మీరు మనీని ఇంటికి తెచ్చుకున్నప్పుడు you will value it, చాలా అపురూపంగా చూసుకుంటారు. కానీ అదే మనీ మీరు చాలా తేలిగ్గా, మీకు ఇప్పుడు నేను ఒక 50,000 రూపీస్ ఇచ్చాను అనుకోండి, you will not value money the same way. So ఎప్పుడైతే మనీ ఈజీగా రావడం స్టార్ట్ అయిందో మనీని మనం డిస్రెస్పెక్ట్ చేయడం స్టార్ట్ చేసాం. And the more you disrespect money, the more you will lose money.
Okay.
So మనకు పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు కదా, నాన్న డబ్బుల్ని చాలా జాగ్రత్తగా చూసుకో, జాగ్రత్తగా ఖర్చు పెట్టుకో నాన్న, సేవ్ చేసుకో నాన్న అని చెప్తూ ఉంటారు మనకి పెద్దవాళ్ళు కదా.
అవును.
కానీ మనం ఏం చేసాము, 50,000 వస్తుంది కదా అని చెప్పి కమాన్ పార్లర్కి వెళ్ళిపోవాలా, రెస్టారెంట్కి వెళ్ళిపోవాలా, మూవీకి వెళ్ళిపోవాలా, ట్రిప్స్కి వెళ్ళిపోవాలా.
<chuckles>
ఏమైపోయింది? Instead of honouring money and saving money, you are on a spending spree. నిరంతరం ఒక ఇది నాకు ఎప్పుడూ వస్తుంది అన్న ఒక థాట్ ప్రాసెస్, నిర్లక్ష్యం ఎక్కువైపోయింది. నిర్లక్ష్యం ఎక్కువైపోతే ఏమవుతుంది సురేఖ, మనం ఏం చేస్తాం, మనకి కొమ్ములు వచ్చేస్తాయి. వచ్చేసి మన బిహేవియర్, మన న్యాచురల్ బిహేవియర్ నుంచి డీవియేట్ అవుతుంది, రైట్? అండ్ మనీ ఎప్పుడు ఇలాగే వస్తుందా? There was a time when I received a pink slip from Cognizant.
Pink slip వచ్చిందా అండి మీకు?
అవును.
ఓ.
సో అన్ఎక్స్పెక్టెడ్గా జాబ్ పోయింది. సో ఇప్పుడు నాకు 1 lakh amount every month వచ్చేది కాస్త జీరో ఇన్కమ్.
0.
సో ఏమైపోయింది సిచ్యువేషన్? ఎప్పుడైనా సరే మీ పరిస్థితి మారొచ్చు. మనీ ఒక సోర్స్ మీకు వచ్చేది ఉంది అంటే ఎప్పుడూ కూడా నాకు మనీ ఇలాగే వస్తుంది అనే భ్రమలో ఉండకండి. Start saving money for the rainy day. మీకు అవసరమైన రోజుకి డబ్బులు కావాలంటే ఏం చేయాలి? డబ్బుల్ని నిల్వ చేసుకోవాలి. కానీ ఎలాంటి ఎనర్జీతో మనీ సేవ్ చేస్తున్నారు లేదా స్పెండ్ చేస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్ సురేఖ. ఇప్పుడు నేను చెప్పేది చాలా జాగ్రత్తగా వినండి. ఎలాంటి ఎనర్జీతో మనీని సేవ్ చేయాలి? ఒక లవ్, కేర్, రెస్పెక్ట్తో సేవ్ చేయాలి. అంతేగాని ఇది ఉంటుందో ఉండదో అన్న భయంతో సేవ్ చేయకండి.
ఓకే.
ఏ ఎనర్జీ అయితే ఇస్తారో అదే ఎనర్జీ మళ్ళీ వస్తుంది.
అదే మనకి తిరిగొస్తుంది.
సో ఏమవుతుంది, మీరు భయంతో సేవ్ చేస్తే మళ్ళీ అదే భయం మీ దగ్గరకు వస్తుంది. It will not stay with you, right? So money spend చేసేటప్పుడు ఎలా స్పెండ్ చేయాలి? Thank you so much for coming to me. You go and come back with your relatives. నీ చుట్టాలని తీసుకొని మళ్ళీ డబుల్ అయ్యిరా అని హ్యాపీగా సాగనంపాలి లక్ష్మీదేవిని.
అని చెప్పి.
లక్ష్మీదేవిని మీరు ఇరకాటంలో బంధించేయకూడదు. ఏమవుతుంది, మనం లక్ష్మీదేవిని లేదా మనీని మీరు చాన్నాళ్ళు పెట్టెలో పెట్టేసి పెట్టారు, ఏమవుతుంది? దుమ్ము పడుతుందా లేదా?
పడుతుంది.
Obviously. So what is it trying? It is attracting negative vibes because how you are saving it. ఎలా సేవ్ చేస్తున్నాం మనం?
ఇది ఉంటుందో ఉండదో, ఇది మళ్ళీ నా దగ్గరకు వస్తుందో రాదో అని కట్టేసుకుంటున్నారు మీరు.
వస్తుందో రాదో.
అలా కాకుండా ఇన్వెస్ట్మెంట్ సరైన ప్లేస్లో చేయండి మీ మీద. అలాగే ఎక్కడైతే మనీకి రిటర్న్స్ ఎక్కువ ఉన్నాయో, ఒక ఫినాన్స్ కోచ్ కానీ, ఒక ఫినాన్స్ అడ్వైజర్ దగ్గరికి వెళ్ళి కానీ, ఒక ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్ళి ఫినాన్స్ని ఎలా ఇన్వెస్ట్ చేయాలో ఫస్ట్ నేర్చుకోండి. Have the right energy towards money. ఇది వెళ్ళిపోతుందేమో, ఉంటుందో లేదో, ఉంటుందో ఊడిపోతుందో అన్న భయంలో కానీ ఇరిటేషన్లో కానీ ఉండకండి. Have the right energy. నేను మనీని అట్రాక్ట్ చేసుకోగలను. I honour the money I have. So ఒక 1000 రూపీస్ ఉంటే మీరు ఒక 200 సేవ్ చేసుకోండి. And then start having the right dialogue about money. Money నా దగ్గరకు వస్తుంది. I'm a money magnet. నేను మనీని అట్రాక్ట్ చేయగలను. నేను మనీని సంపాదించుకునే కెపాసిటీలో ఉన్నాను. రేపు పొద్దున్న నా పరిస్థితి ఎలా ఉన్నా కానీ నాకు డబ్బులకి లోటు ఉండదు. అలాగని చెప్పేసి ఈరోజు 1,00,000 రూపాయలు వచ్చినట్టు రేపటి రోజు కూడా 1,00,000 రూపాయలు వస్తేనే మీరు హ్యాపీగా ఉన్నట్టు కాదు. Money is just a relationship, it's just energy, essential commodity. So మీరు 1 lakh వచ్చినా సర్వైవ్ అవ్వగలను, 10,000 వచ్చినా సర్వైవ్ అవ్వగలను అన్న యాటిట్యూడ్తో ఉండండి. ఆ యాటిట్యూడ్తో ఎప్పుడైతే ఉంటారో మనీ ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి చేరుతుంది. సో ఉన్న అమౌంట్ని రెస్పెక్ట్ చేయండి. మీరు మనీ పట్ల సరైన ఎనర్జీని కలిగి ఉండండి. అప్పుడు ఖచ్చితంగా మనీని మీరు అట్రాక్ట్ చేసుకోగలుగుతారు, ఉన్న మనీని రెస్పెక్ట్ చేయగలుగుతారు, అండ్ మనీ పట్ల మీ ఎనర్జీ కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా ఉంటుంది.
Thank you so much అండి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. మనీ చాలా ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేస్తుంది. సో ఈజీ ఎర్నింగ్ గురించి కావచ్చు, లేకపోతే మనీ ఎలా సేవ్ చేయాలి అనే విషయాన్ని వాళ్ళ అర్థం అయ్యేలా చెప్పారండి. మీ సమయాన్ని మా ప్రేక్షకుల కోసం కేటాయించినందుకు మరోసారి స్పెషల్ thank you. నమస్కారం.
నమస్తే.